హాయ్ అండి అందరికీ.
పైన పడట్లేదండి.
అబ్బా ఆ మాత్రం తెలీదా ఇక. హాయ్ అండి అందరికీ. ఏంది ప్రకృతిని ఆస్వాదించుకుంటూ బ్రష్ చేస్తానవా? పళ్ళ పుల్లలు లేవా? తెత్తిగా నిన్న
రెండు ఉన్నాయా?
మరి ఏ పేరు పళ్ళ పుల్లలు?
ముక్కు చూడు, తెచ్చి చూడు, ముక్కు మీద బొట్టు పెట్టు.
ముక్కు చూడట, ఇటు చూడు ఇచ్చు. ఓ, పసుపు పెట్టినవా? మంచి ఇల్లు పడుతుంది. ఇప్పుడే బ్రష్ చేసింది. బా ఏయమ్మా. ఎవరు లేట్గా లేచిర్రు ఫ్రెండ్స్ ఇక వీళ్ళు. ఇప్పుడు వేయంగా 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 ఇప్పుడు అనంగా అనంగా వేసిర్రు అనమాట. ఇప్పుడు బ్రష్
వేయంగా వేయంగా ఇప్పుడు అనంగా వేసారు.
అనంగా అనంగా ఇప్పుడు బ్రష్ చేసిర్రు.
మర్చిపోయినా దీన్ని. దీన్ని మర్చిపోయినా.
మర్చిపోయినావా? వాళ్ళకి ఇయ్యపోయినావా మరి? అమ్మా రిచ్చు
ఆల్రెడీ బ్రష్ చేసినాక మళ్ళీ ఎట్లా ఎత్తారు? ఏంది ఇప్పుడు ఎత్తావా?
ఎటు పడతాను మరి?
వద్దు.
సన్నగా పోతుంది వాటరు. సగానికి వచ్చింది. ఇగో అమ్మ దీనికి క్యాప్ పెట్టరా, కొన్ని బారిపోయి అందులో ఈ జగ్గులో. గులాబీ పువ్వు పూసింది. రిచ్ చూపెడదురమ్మ. అంటే మొగ్గేసింది ఫ్రెండ్స్ ఇక. ఓ అక్కడ రూమ్లో ఉన్నప్పుడు కొంచెం చిన్న మొగ్గు ఉండే కదా, ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
అక్కడ లేదు మొగ్గ, లేదు అక్కడ చూద్దాం.
ఉంది అడుగు వీళ్ళని. అక్కడ కూడా ఉంది, అక్కడ కనబడదు. ఓ అన్ని చెట్లన్నీ అడ్డున్నాయి. ఇక దీనికైతే మొగ్గేసింది అనమాట. ఇక చెట్లన్నీ అడ్డున్నాయి అమ్మా, అటొద్దు. అటువైపు కూడా ఉన్నాయి. ఇంకా ఇటు కనకాంబరాలు చాలా ఉన్నాయా? టీ పోసుకున్నా డాడీని. ఓ ఎటు పడుతున్నావు? టీ తాగుతాగండి.
మమ్మీ టీ అయిందానే?
టీ అయింది, నేను తాగేసిన కూడా. పోయినా అక్క కడిగిందా ముఖం?
కడిగింది.
డాడీ మడత పెట్టింది, మడత పెట్టి ఇక్కడ పెట్టిండు, నేను ఇందులో పెడుతున్నా. నైట్ ఏమో మంచి వెలుతురు అనిపిస్తుంది చూడు. ఇప్పుడు చీకటి చీకటి ఉంది కదా రూము.
చీకటి ఉంటుంది.
పోస్తు బాటిల్ దగ్గరనే ఉన్నా దబదబ మసాలాని నేను గ్యాస్ పెంచిన చూడు.
టీ పొంగిచ్చింది.
మమ్మీ రోజు పాలు పొంగిస్తుంది ఇంట్లో.
ఈరోజు టీ పొంగిచ్చింది.
నిన్న పాలు పొంగినాయి, ఇవాళ టీ పొంగింది. నేను
భయం భయం ఉంటగా నీకేమన్నా?
దగ్గరున్నా అంటే తొందర మసలాలి, వెయిట్ చేస్తున్నారుగా పాపం మీరు.
దగ్గర ఉంటే తొందర మసులుతుందా?
దగ్గరున్నా కదా, తొందర తొందర ఎక్కువ పెట్టి మసాలా పెడదామని అనుకొని మీకేం చూస్తారు, అది పొంగింది.
సెవెన్ సెన్స్ మూవీలో బోధగారు కూడా ఇట్లా లేపుతాడు, ఇట్లా గడ్డి ఇట్లా లేపి ఇట్లా తిప్పి ఇట్లా అంటాడు.
అట్ట కాదే
ఇదేంటి
ఏమో చేస్తాను వద్దు.
అంటాడు.
వస్తాయండి.
చుచ్చే చుచ్చే అట.
రిచ్ కొద్దట, క్యాన్సిల్ అయింది అప్పలు.
అంత పెద్ద గ్లాస్ ఏంటిది? కొద్ది లేదు ఇది.
ఇట్లా సరిపోద్దా మరి దీనికి?
చాలు. ఎవరికి అది?
నీకే.
అదంతా ఎందుకు?
అంతే మమ్మీ.
టీ వద్దంటే నాకు కూడా అలవాటు చేస్తాను ఫ్రెండ్స్, చూడండి.
అయ్యి నిండా.
ఇంత కూడా వద్దే, అయిపోయిందా? ఎవడు చేయండి ఇక అయ్యి రిచ్ కొన్ని తినడానికి ఉంచుతా,
వద్దంటాను ఇక.
తినడానికి చాలు నాడు.
అన్ని పెద్దని చేసిన.
అసలు
మన ఇద్దరం అంటే ఫుడ్ ఛాలెంజ్ చేయాలట,
చేద్దాం చేద్దాం, చేసిన వాటికే మస్తు వస్తానే వ్యూస్.
మన ఇద్దరం చేయాలట,
సరే.
మన ఇద్దరం కుట్రే ముచ్చట్ల బట్ట అయిపోగట్టింది.
నాకు ఎక్కువ వేయాలి కూడా వేయలేదు.
చెట్ల పడ్డావు, పిల్లి అందుకే పోయింది వచ్చి. ఎక్కువ తినొద్దు బిడ్డ. ఎందుకు నింపుతాను? ఇచ్చుకు ఉంచుతా అనుకుంటా.
ఇక లేవు, ఇక పొడి పొడి ఉంచాను దానికి లాస్ట్ ఏమొద్దు, ఇక తినండి. కూర ఏముందని చెప్పు
బాగుందా?
జరుగు నాకు మరి ఈడ ఉన్నదే ఒక్కరు తిరిగి అంత సందు.
అట్నే చెప్పాను.
టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లాకు ఉంది, ఉల్లాకు కూడా అయిపోయిందట. కరివేపాకు, గోరుచిక్కుడుకాయలు ఉన్నాయమ్మ.
మెడికల్ షాప్లో కూడా డబ్బాలు ఇట్నే ఉంటాయి.
ఏది మందుల డబ్బాలా?
గోరుచిక్కుడు మంచిగా ఉన్నాయి లేతగా.
సూపర్ ఉంది, కానీ వండితే ఎలా ఉంటుందో చూద్దాం. టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నా ఇవాళ.
నేను తిన్నాక గోల్ సిక్కర్.
ఏంటి ఎందుకు తినవు?
ఒళ్ళు బాగాలు తినకపోతే
తినపోతే ఒళ్ళు పలుగుతుందా? తినపోతే ఒళ్ళు పలుగుతుందట. వెయ్యి అవతల పడే సెల్లును.
తగిలిందా?
తలిగిందా అడుగు, ఫోన్ అడుగు, తలిగిందా? తలగలేదట.
ఉల్లిగడ్డలు ఏమన్నా తీసుకోలే అంగల్లా.
పోద్దాం పండుగ రెండు మొత్తం పోయినా.
ఎన్ని అవుతాయి అనుకుంటాను మరి అవి?
ఏ చాలా అర కేజీ కదా, అర కేజా?
ఎంతమంది ఉన్నా ఇంట్లో? ఒక్కరిద్దరమే ఉన్నావా? కాదు, హాఫ్ కేజీ.
ఇంకో లే జర ఇది నానుతుంది మరి. నీళ్ళు వద్దులే, నీళ్ళు వద్దులే, ఇక స్నానం చేయం.
పోరాదు ఒక్కటే.
డాడీ అబ్బా టీ పోతే డాడీ ఉన్నది కొంచెం.
చిల్లులు గిన్నె కావాలి నాకు.
చిల్లులు చిల్లులు గిన్నె పట్టుకొత్తలే. ఎక్కడుంది చిల్లులు?
పైన పైన అగో అగో అబ్బా
ఏది బిడ్డ? ఈ కింద పడేటట్టే పెడుతుంది ఇవన్నీ. ఇగో తీసుకో, పైకి తీసుకో.
పట్టించిన బాగా సెల్ఫ్లని
ఏమో నాకున్న కాడికి కట్టించిన నా స్తోమత తగ్గట్టుగా ఏం చేయాలి లేనిది మరి. దాని నుంచి దొబ్బుకరానా ఏంది?
మరి అలా సరిపోను లేక ఒకదాని కింద ఒకటి బోలేచుడు మరి ఏం చేయాలి?
మంచిగా కూర్చున్నావు నడింటే మధ్యలో కొలుసుకొని కూర్చున్నట్టుంది అటు.
ఏ లేదు, వచ్చినా టక్కున కూర్చున్నాను. బాగా మస్తున్నాయి లేతగా అసలు.
ఎండ పొడకు కూర్చోవచ్చు కాటు.
ఎండ పడక,
ఎండ పడక కాదు, ఎండ పొడకు.
అదే ఎండ పడకే
తల కాలే ఎండ కూడా
నడు అటు ఎండ ఏనా ముందు గద్దె వేసుకున్నావు కదా కూర్చోడానికి.
వేసుకున్నా కానీ అవి పట్టుకురాను.
ఇక్కడ నాలుగు వేసింది.
ఏంది ఓ రిచేమో ఏరిందే.
ఇగో ఈడనా ఏంటి అవి?
శంకాలు
ఓ ప్లేస్ లేదా ఇక్కడ? పొగొత్తందిగా.
కడిగి చూపెట్టు.
అన్నం అయితే అయింది ఫ్రెండ్స్, ఇక అందుకే పొయ్యండి పెట్టిన
ఈడ పెడతా. అన్నం అయితే అయిందా?
అన్నం. అన్నం అయింది, పొయ్యి మీదనే వండుతున్నాం ఇక. ఎందుకంటే కొద్దిగా అంటే పొద్దున్న దాకా కదా బియ్యం ఎక్కువ కాబట్టి గ్యాస్ మీద సరిగ్గా కాదనేసి గంజి వంపుతాను అనమాట పొయ్యి మీద పెట్టి. బా తినరా అదిగా, నేను నాంతానేమో, అయ్యో నేను డిస్టర్బ్ చేస్తాను.
దా స్పూన్ చూడు లోపలి పోతాం.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన ఓ స్పూన్ తెచ్చుకుంటాను.
ఏ
బా చాలా రోజుల తర్వాత టీ తాగుతాను మా ఆయన.
టీ తాగట్లే నేను, ఓన్లీ
వెరీ గుడ్.
మమ్మీ తిట్టే తాగేటట్టు. టీ తాగట్లే నేను.
ఏది నింపుకున్నావుగా?
నేను నింపలే, మా ఆవిడే నింపింది.
తాగు.
ఇలా మమ్మీ నింపింది.
తిను తిను, నువ్వు తిను ఫస్ట్. చిన్నప్పుడు బాగా వేసుకుంది నేను ఫ్రెండ్స్, ఇక అట్నే కంటిన్యూ అయింది అనమాట ఇప్పటికి కూడా. ఇంకా ఎంత పెద్ద పెరిగినా కూడా ఇక అది అలవాటు మారదు జనాలకి. తినాలని ఉంటే తినుడే.
ఏమన్నా అనుకో,
అసలు తినడు అప్పలైతే, కానీ బాగానే తింటుండు. ఎట్లుంది?
కొంచెం ఉప్పు తక్కువ, కారం.
నీకు?
అల్లం కొంచెం ఎంత బాగుంది.
ఫుడ్ ఛాలెంజ్ అంటే మరి కర్రీ ఏ కర్రీ అయినా పర్లేదు కదా.
కారం పొడి అయినా పర్లేదు.
కాకపోతే ఫుడ్ ఛాలెంజ్ అన్నంతో అయితే తీస్తే చాలు, అంతే కదా.
అన్నం లేకపోయినా ఏం కాదు.
అన్నలే వెళ్తున్నారు, ప్లేట్ డిలీట్ చేస్తున్నారు.
సరే తినండి ఇక. నేను ఇక కొయ్యాల మళ్ళీ ఈయనే పెట్టిన. మా ఆయన టీ తాగే చూపెడదామని తీస్తున్నా ఫ్రెండ్స్.
టీ తాగట్లేదు అని చెప్పిన నేను.
అదే అదే అప్పలు తింటున్నావు అని చెప్తున్నా. సరే.
గిన్నె లేక గ్లాసులు వేసుకొని తిన్నా.
రిచ్ ఏమో ఏరుకొని వస్తుంది. ఏంటి అమ్మాయి?
ఏం చేసుకుంటావు అవన్నీ?
శంఖాలు.
ఓ గిట్ల ఏరినవేందే, మొత్తం ఇల్లు ఉష్కే ఉన్నది.
అడుగుతా పోతుంది.
బట్ అయిపోయినాయా తుంచుడు?
ఇంకా కొన్ని ఉన్నాయి.
ఇంకున్నాయా?
పెద్ద నువ్వు తుంచినట్టుగా అన్నీ తీసుకొచ్చి దగ్గర పెట్టుకున్నావు ఇందాక.
కొన్ని తుంచిన, కొన్ని కట్ చేసిన ఫ్రెండ్స్. నాకైతే ఇలా తుంచడం రాదనమాట. ఇక చూడండి మా ఆయన ఎట్లా తుంచుతాడో. అబ్బాయి నువ్వు తుంచేటట్టు తుంచు, ఎక్కువ చేయొద్దు. నాకు అట్లా తుంచడం రాదని నేనేమో చాకు పట్టుకుంటా ఊకే గోరు చిక్కుడుకాయలకి. అయిపోయినాయి ఇక దగ్గర పడ్డాయి. నేను ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేస్తా, కూర వండితే అయిపోద్ది. అన్నమైంది. బాయ్ చెప్పిగా.
నేను చెప్పాను బాయ్.
బాయ్ చెప్పేది నువ్వా నేనా అంటావా? సరే ఇంకా కొద్ది తీసుకుంటా అంటావా లేకపోతే ఏంటి చెప్పు, లెంత్ ఎక్కువనే పెడదామంటావా?
మళ్ళీ ఎంత ఎక్కువే పెట్టాలి మరి, అప్పుడే ఎందుకు ఎవరు ఎన్ని చేయమంటాను నేను?
సరే అయితే కడగాల వీటిని, కడగలే నేను ఇంకా.
మళ్ళీ ఏమన్నా చేస్తాను చూడు.
ఏం చేస్తున్నారమ్మో? వామ్మో బాబా, ఏమి అంటే వేటి వాడికి సపరేట్ పెడుతున్నారా? ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ గవ్వలు, ఇవేంటి శంఖాలు, అవి పెద్ద గవ్వలు, అవన్నీ ఉష్కల ఏరేరు ఫ్రెండ్స్ వీళ్ళు.
చిన్న గవ్వలు.
చిన్నవి అంట, వీటితోటి ఆడతారు.
చిన్న గవ్వ.
చిన్నప్పుడు మేము కూడా బాగానే ఆడుకునేది.
లేచి లేవగానే వచ్చి పట్టింది ఏరు ఏరుకొని కుప్పపోసుకొని.
బాగానే ఏరిరేమే,
చాలా ఉన్నాయి.
మస్తున్నాయి,
ఒక బొచ్చులు ఉన్నాయి.
బాగున్నాయి.
పెద్దవి కూడా దొరుకుతాయి కానీ.
పంపులు అయితే వస్తున్నాయి. ఇంకో వేరే డ్రమ్లో అయితే పడుతున్నాం అన్నమాట నీళ్ళు. ఇవి అయితే నిండినాయి మొత్తం కంప్లీటెడ్.
నువ్వు అలా
ఆ నీళ్ళు వేరే అవసరం ఉండి ఆ డ్రమ్ము తెచ్చినామని చెప్పాలి.
చెప్పు మరి నువ్వే.
ఆ డ్రమ్ము ఎట్లా వాడుకుంటారు అన్నట్టుగా.
డ్రమ్ అంటే అది చెప్పు, వివరంగా చెప్పు.
ఏ నీకు నోరు లేదా చెప్పు నువ్వు మరి అనుకుంటా నా కాడికి.
నువ్వే చెప్పు.
ఇప్పుడు మన ఇంట్లో కొత్తగా కనపడే ఆ డ్రమ్ము అది అంత సిమెంట్ సిమెంట్ ఉన్నది, అది కొంచెం నీళ్ళు వేరే దానికి అవసరం ఉండే, మనకున్న వాటర్ ఆ డ్రమ్ములు సరిపోవని పక్కన వాళ్ళ ఇంటికాడ నుంచి ఇంకో డ్రమ్ము తెచ్చి అందులో వాటర్ స్టోరేజ్ చేస్తాను. అవసరం ఉంటే నీళ్ళు సరిపోవు మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని తెచ్చిన. అంటే కొంతమందికి అనిపించచ్చు ఆ డ్రమ్ అట్లున్నది అందులో నీళ్ళు ఎట్లా వాడుకుంటారు అనేసి. అది మనం వాడుకోవడానికి కాదు, వేరే పనికి కొంచెం అవసరం ఉండి తెచ్చాం.
ఓకే.
అది చెప్పు అంటే చెప్పు మరి నువ్వే అనుకుంటా వస్తాను నాకు.
మరి నువ్వే చెప్పాలా అన్ని? అన్ని నేనే చెప్తేట అబ్బా అంతే మరి.
ఏమో మరి ఇంకా రాలేదు ఆ పని వాళ్ళు.
సరే, నువ్వు తుంచు, నేను అవి కట్ చేస్తా, సరేనా?